చెప్పండి.
ఆ గుడికాడ వాళ్ళు ఎక్కడ నుంచో వచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం రకమైన. నేను సిపిఎం పార్టీ కార్యకర్తలు అయినా కానీ.
అంబులెన్స్లో వచ్చారా? ఎలా వచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? ఎవరితో పాటు వచ్చారు? ఎవరు అంబులెన్స్?
సార్ మాకు కళ్ళెం నీళ్ళు తిరుగుతున్నాయి మాకు. ఈ రకం మనిషిని ఈ రకం కొట్టి పెట్టారండి, మాకు ఏడిపోతుంది సార్. ఏం చేయమంటారు మమ్మల్ని? మీరే ఏదో న్యాయం చేయాలి. గుడి సార్.
గొంతంతా నొక్కేశారు బాగా.
ఇంకా చాలా మంది ఉన్నారు.
వాళ్ళ నాయకులు
రెండు పక్కల జనాలు వచ్చేసి పర్మిషన్ కూడా మాకు. పర్మిషన్ పోతే ఇదేం చేశారు కమిటీ వాళ్ళు, అంకమ్మ కమిటీ వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు.
ఏ కమిటీ వాళ్ళు?
శ్రీ ధనాంకమ్మ కొలుపు జరిపితే సొమ్ములు బయట పెట్టాల్సి వచ్చిందని బాగా హై లెవెల్లో ఇది చేసేసి నాగులపాడు ఎస్ఐ.
మా దేవరికి సంబరం చేసుకుందాం అనగా మేము 4 నెలల నుంచి తిరుగుతూ ఉన్నాం. మాకు ఎవరు సపోర్ట్ ఇవ్వాల, మాకు ఎవరు సపోర్ట్ ఇవ్వలేకి మేము హైకోర్టుకి స్టే తెచ్చుకున్నామయ్యా. తెచ్చుకుంటే మేము స్టే తెచ్చుకుంటే అందరూ వాళ్ళంతా ఒకటి అయిపోయి మమ్మల్ని బెదిరించి మా వాళ్ళని టార్చర్ పెట్టేలేకి గుడి ఒకళ్ళు గంటగా బ్రతుకుంటారు, ఒక గుడి పెద్దగా మేము పెత్తనం చేసేవాళ్ళు. అందరిని బెదిరించి నాగప ఎస్ఐ గారు బెదిరించి వాళ్ళు టార్చర్ పెట్టి ఆ టార్చర్ తట్టుకోలేక మా వాళ్ళు అందరూ పురుగు మందు తాగారయ్యా. మాకు మా తమ్ముళ్ళకి మా అన్నకి ఏ జరిగినా సరే దీనికి బాధ్యుడు నాలుగు ఎస్ఐ గారే. మొత్తం ఒక పక్క సైడ్ చేసి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఉన్న ఊళ్ళో లెక్క చేయకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళని గుళ్ళో కూర్చోబెట్టి రాత్రి నుంచి నిన్న మధ్యాహ్నం ఒక గుండెలో వాళ్ళని కూర్చోబెట్టి గుళ్ళో లైట్లు ఆపేశారు. గుళ్ళో ఇప్పుడు రేపు మా సంబరం, ఆ సంబరానికి వాళ్ళు తప్పిట్లోళ్ళు వీళ్ళెవరు ఇప్పుడు తప్పిట్లోళ్ళు అయి పొంతుళ్ళు అందరూ వచ్చారు.
ఇవాళ ఏం జరిగింది?
చెప్తా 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 అందరూ వచ్చారు. అందరినీ వాళ్ళు తరిమి తరిమి కొట్టారు. వాళ్ళు ఊరి చివరి దాకా సేవ చేయడం వచ్చి అందరూ తరిమి తరిమి కొట్టారు. అయినా కూడా పోలీసులు పట్టించుకోవాలా. ఏందయ్యా అంటే మాకు తెలియదు, మా సంబంధం లేదు, మాకు ఏంది, మాకు ఎవరు ఏం చెప్పలేదు అన్నట. మేము హైకోర్టు నోటీస్ వచ్చినప్పుడు ప్రతి ఎస్పీ గారికి పోయింది, డిఎస్పీ గారికి పోయింది, ఎస్ఐకి పోయింది, సి అందరిలో ఆయన వాట్సాప్ మా లాయర్గా పెట్టేశారు. కానీ మాకేం తెలియదు రామచంద్ర, మీరెవరో మేము ఎవరో అన్నారు. ఇవాళ పోయి ఇప్పుడు అందరం గుళ్ళో పోయేలేకి మా వాళ్ళని కొట్టి బయట పడేసేలేకి వా టార్చర్ ఈ టార్చర్ తట్టుకోలేక నా అన్నదమ్ములు నలుగురు పురుగు మంది తాగారయ్యా. ఇదే మాకు న్యాయం చేయాలి అందరూ దండం కోరుకుంటున్నా అంతే.
అసలు అట్ట కాదు, అసలు ఎందుకు ఏం కొలుపులు ఎందుకు అవి చెప్పు, అవన్నీ చెప్పవా?
అంకమ్మ తల్లి కొలుపులు అంకమ్మ నాగులపాడు
నేను పలానా ఊరు మాది, నా పేరు పలానా.
మా నాగులపాడు మండలం అయ్యా. మా నాగులుప్పలపాడు అంకమ్మ తల్లి గుడి.
ఇదిగో ఒక నిమిషం చెప్పు, నీ పేరు చెప్పి.
ఆ గుడికి సమస్యల వల్ల మేము నా పేరు శ్రీనివాసు, గుంజి శ్రీనివాసు. గుళ్ళో ఒక నెంబర్ని భయపడేది ఏం లేదు.
ఏంటి
మమ్మల్ని చంపరు, చంపే మీ సావడం అది ఆడ నవ్వు మంత పడ్డారు. నేను చస్తా, నేను పురుగు మందు మా తమ్ముళ్ళు అన్నకి ఏమైతే మాత్రం మేము చస్తాం, ఇది మాత్రం పక్కా.
అసలు ఏంది విషయం చెప్పు. ఏంది
నూతలపాడు ఎస్ఐ గారు వాళ్ళు ఒక సైడ్ వాకు నాలుగుపాడు ఎస్ఐ గారు, సారీ నాలుగుపాడు ఎస్ఐ, హలో నాగులపాడు ఎస్ఐ మా టెన్షన్ ఏమంటే మీ టెన్షన్ మీకు మాకున్నాయి, మా లోపల పెట్టుకో మేము వచ్చారు.
నూతలపాడు ఎస్ఐ ఏంది నువ్వు చెప్పటము? కాదు, ఒకటి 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 చెప్తున్నారు. అంకమ్మ తల్లి
మీ అయ్యా అందరి మీకు తెలుసు కదా, వేసుకోండి, మీరే మీ చేసుకోండి.
నాగులుప్పలపాడు అంకమ్మని మా తరతరాల నుంచి కొలుస్తున్నామండి. మా తాతల తండ్రుల కాడి నుంచి 150 సంవత్సరాల నుంచి కొలుస్తున్నాం. కొలుస్తుంటే వాళ్ళు మేము నాగులుపాటి వాళ్ళు ఇంకోళ్ళు అందరం కలిసి కొలుసుకుంటున్నాం. కొలుసుకుంటే ఈ నడుమధ్య మమ్మల్ని వద్దని గందరగోళం చేసి మా మీద 3 సంవత్సరాల నాడు వాళ్ళకి మాకు తగాదు వచ్చింది. వస్తే అప్పటి నుంచి మేము రావట్లా. రాకపోతే ఆ ఉండిల్లో డబ్బులు, ఆ ఉండిలు చిన్న అంకమ్మ తల్లి పెద్ద అంకమ్మ తల్లి ఉండిల్లో నెలకి 3 లక్షలు 4 లక్షలు వస్తాయి. ఆ ఉండిల్లో ఆ డబ్బులు తీసుకొని వాళ్ళే తీసుకొని మంచి చెట్లు అన్నీ చేస్తున్నారు. చేస్తుంటే ఈ లోపు ఈ కొలుపులు కొలుసు 3 సంవత్సరాలు అయినాయండి. కొలుపులు కొలుచుకుందామని వచ్చాము. కొలుపులు కొలుచుకుందామని వస్తే కొలుపులకు లగ్గాలు పెట్టారు 10వ తారీఖు. మీరు మేము అందరం కలిసి తగాదా లేకుండా మంచిగా కొలుసుకుందాం అనుకున్నాం. అనుకున్న తర్వాత ఇవాళ మేము కొలుపులు వచ్చాం. వచ్చిన తర్వాత వచ్చే వాళ్ళని వాళ్ళు మందు తాగి ముందేమో బ్యాంది తాగారు, తర్వాత దాని మీద పురుగు మందు తాగారు. పురుగు మందు తాగి వచ్చే వాళ్ళు నలుగురిని కొట్టేశారు సార్.
ఎందుకు కొట్టారు?
ఎందుకు కొట్టారంటే మేము మీరు కలిసి చేద్దామన్నాం, మీరు వద్దు, మాలో సపరేట్గా మేము చేసుకుంటాం. మేమన్నా అంటే మా తాతల తండ్రుల కానించి మేము కూడా ఉన్నాం కదా, మా నాన్న చచ్చిపోయాడు, మా తాత చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి అని మేము అడుగుతుంటే ఆ వివాదం మీద మమ్మల్ని కొట్టాడు సార్. నలుగురిని కొట్టాడు.
ఇప్పుడు కోర్టు ఆర్డర్ మాకు ఇచ్చారు, మమ్మల్ని చేసుకోమన్నారు అని అంటున్నారు కదా.
స్టే ఇచ్చిందండి.
కోర్టు ఆర్డర్ ఇచ్చారంట వాళ్ళు చేసుకోమని.
లేదు సార్, నరసింహరావు దగ్గర ఉన్న సెల్లో ఉంది సార్.
ఆ.
వాళ్ళు గుంజోళ్ళే, మేము గుంజోళ్ళమే, వాళ్ళు మేము అంతా కలిసి చేసుకుంటున్నాం ఇచ్చే తాతల తండ్రుల కాడి నుంచి. ఇవాళ డబ్బు పెరిగేసరికి మీరు వద్దు, మీరు అవసరం లేదు, మేమే కొలుసుకుంటామని అండి.
సరే.